ఇంకో పాయింట్ రీతుది అండ్ సంజన గారిది. ఇక్కడ అంటే ఇప్పుడు నేను మాట్లాడితే ఎలా అయిపోద్ది అంటే, అరే ఆ, నన్ను కూడా తిడతారు, నేను నాకు ప్రాబ్లం లేదు. నాకు ఇక్కడ సంజన గారు మాట్లాడిన మాటలో నాకు ఎక్కడా తప్పు లేదనిపించింది, ఎక్కడా లేదనిపించింది. బట్ ఆ ఒక్క పాయింట్, ఆ ఒక్క మాట అంటే చేతులు చేతులు వేసుకొని అనే మాట మాత్రం నాకు కొంచెం తప్పు. బట్ అపార్ట్ ఫ్రమ్ that ఎక్కడ రాంగ్ లేదు. ఎందుకంటే రీతు ఫస్ట్ నుంచి సంజన గారిని టార్గెట్ చేస్తూనే ఉంది. ఆయన ఆమె ముందుగా ఫిక్స్ అయిపోయింది సంజన గారు, నన్ను రీతు టార్గెట్ చేయబోతుంది. ఎందుకంటే పాప రీతు వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు కూడా సంజన గారు వెళ్ళి, మీ అమ్మ నాతో కొట్లాటకు వస్తుంది మాట్లాడితే, నేను మంచిగా చూసుకుంటున్నాను, నేను మంచి కూతురులా చూసుకుంటున్నాను, అయినా కూడా నన్ను మీద కొట్లాటకు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ సంజన గారు చాలా వరకు పేషెన్స్ తో చాలా వరకు కామ్ గా మాట్లాడారు, అన్ని నీట్గా మాట్లాడారు అనిపించింది. మీరు నైట్ అంటే అక్కడ కూడా డెమోన్ మీద ఉన్న ప్రేమతోనే డెమోన్ ఏమైపోయిందంటే ఎవరు వచ్చినా కూడా, పేరెంట్స్ ఎవరు వచ్చినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ డెమోన్ అమ్మ- వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు రీతు మీద విషయం మీద డెమోన్నే తిట్టింది, నువ్వు ఎలా కింద కూర్చొని నాకు నచ్చలేదు నాన్న, నాకు నీ మీద నాకు నచ్చట్లేదు అని. రీతు వచ్చినప్పుడు రీతు కొడుతూ డెమోన్నే కించపరిచింది, నువ్వు నీ- నిన్నేం చేయమన్నా నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు అని. రీతు డెమోన్ సరిగా మాట్లాడలేదు రీతు వాళ్ళ అమ్మ. తర్వాత అఖిల్ వచ్చినా కానీ లేకపోతే వేరే వాళ్ళు బయట నుంచి ఎవరు వచ్చినా కూడా డెమోన్ కి తక్కువగా మాట్లాడటం రీ- కారణం రీతు. సో ఇన్ని పాయింట్లు అన్ని మైండ్ లో ఉండి సంజన గారికి, which is very close to Demon, so నీ గేమ్ ఎక్కడో తక్కువైపోతుంది రీతు వల్ల, రీతు గేమ్ వల్ల మీరు అంత క్లోజ్ కూర్చోవడం, అన్కంఫర్టబుల్నెస్ ఇంకా అవన్నీ వచ్చేసింది, ఒక్కొక్కటి యాడపోతే యాడపోతే ఫ్లేర్ పోయింది వచ్చేసింది. బట్ which is ఆమె ఆమె మాట్లాడే మాటలు తప్పు కానీ ఆ ఉద్దేశం which is very hundred percent true అనిపించింది నాకైతే. ఆ మాట్లాడిన మాటలు ఎక్కడ తప్పు లేదు.